కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
అది కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం మూలపేట గ్రామం అండి. మాది బేసికల్లీ ఫిషర్మెన్ ఆధిక్యత గల గ్రామం. లాస్ట్ టైం ఇక్కడ వైఎస్ఆర్ బాగా ఓట్లు వేసారండి. కానీ అతను చేసిన పరిపాలన ఇక్కడ ప్రజలకు నచ్చలేదండి. ఎందుకంటే ఏ రకమైన అభివృద్ధి జరగలేదండి మా మూలపేటలోనే. ఆ ఆ పూర్వ ఎమ్మెల్యే కూడా, ప్రస్తుత ఎమ్మెల్యే దొరబాబు గారు కూడా మా గ్రామానికి ఏ రోజు వచ్చింది లేదండి, మాకు ఏ పని చేసింది లేదండి.
ఇక్కడే కదా ఇక్కడ గీత గారు కూడా.
దాంతోనే అలాగే వంగ గీత గారు ఐదు సంవత్సరాలు ఎంపీ అండి. ఆవిడ ముఖం ఎలాగ ఉంటుందో మా గ్రామస్తులకి తెలియదండి. ఈ ఇటువంటి కారణాల చేత ప్రజలందరూ విసిగిపోయి ఏంటి ఈ మన pawan kalyan గారు ఇలాంటి ఇలా వెనకొచ్చాను, ఈ pawan kalyan గారు ఇలాంటి నాయకుడు వస్తే మనకు ప్రజలకు మంచి జరుగుతుంది, మన మత్స్యకారులకు మంచి జరుగుతుంది, బీసీ కులాలకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు ప్రజలంతా ఆనందోత్సాహాలతో ఓట్లు వేయడం జరుగుతుందండి.
ఇలా వచ్చాను అబ్బాయి.
మా మూలపేట గ్రామం వరకు నూటికి ఎనభై పర్సెంట్ పైనే కానీ లోపు రాదండి. ఇంక దీన్ని బట్టి మరి ఓటింగ్ కూడా పెరిగిందండి. లాస్ట్ ఇయర్ కంటే ఓటింగ్ శాతం కూడా పెరుగుతుందండి. మరి దాన్ని బట్టి మేము pawan kalyan గారు నా అంచనా యాభై వేల నుంచి మెజార్టీ లక్ష లోపు ఉంటుందండి. అది అలాగనే హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మరి అది సార్
మీరండి నిజము.
మూలపేట గ్రామం నుంచి మాట్లాడుతున్నానండి. ఇప్పుడు పోటీ చేస్తున్న వైఎస్ఆర్ తరపున వంగా గీత గారు గతంలో ఎంపీగా ఐదు సంవత్సరాలు చేశారు. కానీ మూలపేట గ్రామంలో ఒక్కసారి కూడా ముఖం చూపించడం దాఖలు లేవు. అందుచేత ప్రజలు లాస్ట్ టైం వైఎస్ఆర్ పార్టీకి చాలా సపోర్ట్ చేశారు. మా మూలపేట గ్రామంలో మత్స్యకారుల శాతం ఎక్కువ ఉంటుందండి. కానీ ఇప్పుడు జనసేన పార్టీకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి అధిక మెజార్టీ pawan kalyan గారికి ఇవ్వాలనే ఉద్దేశంతో మొత్తం ప్రజలందరూ వన్ సైడ్ వేసి pawan kalyan నెగ్గించి భారీ మెజార్టీతో ఇవ్వాలని మూలపేట గ్రామంలో గ్రామంలో ప్రజలందరూ ఆసక్తిగా పోలింగ్ బూత్ వల్ల ఇప్పటికీ కూడా జనాలు చాలా లై ఎక్కువగా ఎక్కువగా లైన్లో నించొని ఉన్నారండి.
ఉదయం నుంచి అదే ఉందండి, అట్లా
ఉదయం నుంచి అలాగ ఉందండి.
ఉదయం నుంచి కూడా అలానే ఉన్నారు. కానీ ఐదు గంటల లోపల లోపలికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు ఏ టైం వరకు అన్నా కల్పిస్తానని ఆఫీసర్లు అంటున్నారు. ఈ మూలపేట గ్రామంలో పన్నెండు గంటల వరకు పోలింగ్ జరిగే ఉద్దేశం ఉందండి. కానీ ఇది అంతా pawan kalyan గారు కొత్తగా మాకు పోటీ చేయడం వల్ల అభివృద్ధి చేస్తారని ప్రేమతో ప్రతి ఒక్కరూ వేరు వేరు ఊళ్ళ నుంచి కూడా వచ్చి వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని వచ్చి pawan kalyan నెగ్గించాలనే ఉద్దేశంతో ఎక్కువగా వచ్చి ఓటేయడానికి ప్రేమతో వచ్చి ఓటేద్దామని ఆసక్తితో ఉన్నారండి.
ఓకే ఓకే. ఎందుకు ఇంకా ఇంత లేట్ అవుతుంది అంటే జనాభా ఎక్కువ వలన, లేకపోతే ఏమన్నా ఈవీఎంలు ఏమన్నా
జన జనాభా ఎక్కువ అండి.
లేదండి, అలాంటిది ఏమీ లేదు. పవర్ కటింగ్ కానీ లేదంటే ఈవీఎంలు కానీ పనిచేయకపోవడం అనేది ఏం లేదు. జనాలు హండ్రెడ్ పర్సెంటేజ్ ఓటు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారండి, అందుచేత లేట్ అవుతుంది. గతంలో ఏంటంటే హండ్రెడ్ కి సిక్స్టీ పర్సెంటేజ్ లేదా సెవెంటీ పర్సెంటేజ్ ఓటింగ్ అయ్యేది, కానీ ఇప్పుడు నైన్టీ నైన్ పర్సెంటేజ్ అవ్వటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉందండి. ఇదంతా pawan kalyan అధిక మెజార్టీ, లక్ష మెజార్టీ అనేది టార్గెట్ చేయడం కొరకు ప్రయత్నం ప్రజలందరూ ఆసక్తి చూపిస్తున్నారు.
రైట్ అండి, ఇంకెవరైనా మాట్లాడతారా?
మూలపేట గ్రామానికి అభివృద్ధిగా వర్మ గారు కూడా అండి చాలా సహకారం చేశారండి. వర్మ గారు ఆయన సహకారం మీద ఈ pawan kalyan గారికి కూడా చాలా మెజార్టీతో ఇక్కడ మూలపేట గ్రామంలో కూడా ఆయన బాగా మెజార్టీతో గెలిపిస్తారండి. వర్మ గారి సహకారం కూడా చాలా మట్టుకి pawan kalyan గారికి ఉందండి.
ఇరవై కాంగ్రెస్ వచ్చినమంటే వంద తిని యాభై తిని జనసేన, యాభై కాంగ్రెస్.
వందేది వందేది
రైట్ అయితే రెండేమో ఫ్యాను, వందమో గెలస్. రైట్
ఓవరాల్ గా ఓవరాల్ గా ఇక్కడ మత్స్యకార గ్రామాలు ఎట్లా ఉన్నాయి? ఎవరికి ఎక్కువ ఉన్నాయి?
వన్ సైడ్ అయిపోయింది.
వన్ సైడ్ అయిపోయిందా?
గెలస్ డబల్ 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 డబల్. సేబులు వస్తే లక్ష మెజార్టీ, సేబులు ఒకటి వెళ్తే లక్ష మెజార్టీ.
మా ఊరిపేటలో అయితే మొత్తం అంతా జనసేన అయిపోయింది. ఊరికి బాగా వచ్చు నాలుగు వందలు, మూడు వందలు ఒకటి వస్తాయి కానీ మొత్తం అంతా జనసేన. ఏం తేడా లేదు ఇంతవరకు.
ఈ పదవి ఏరియాలలో మాకు pawan kalyan రావాలని ఆయన కూడా మాకు పెద్దలలో పెద్దలకి వెళ్ళాలా, పెద్దలు చూడాలని ఆయన దృష్టి పెట్టాడు కాబట్టి ఆ పెద్దల వల్ల ఆయన దిగాడు. కోండాపేట, మూలపేట, ఉప్పాడ, కొండపేట మూడు వన్ సైడ్ కింద ఉంది. మరి పైన ఎలాగుందో మాకు తెలియదు. pithapuram, గొల్లపూలు, చేబోలు, తాటిపత్తి ఇవన్నీ ఆ సైడ్ ఎలాగుందో మాకు తెలియదు.
మత్స్యకార గ్రామాల నుంచి మెజారిటీ వస్తుందా? అటు కొత్తపల్లి, you Kothapalli మండలంలో మెజారిటీ వస్తుందా?
మా మెజార్టీ ఫుల్ మెజార్టీ, ఫుల్ మెజార్టీ
అంతేనా? అందరూ వేస్తారన్న ఓట్లు? అట్లా అందరూ చూపించండి అన్న.
ఓట్లు ఓట్లు ఏడు వేలు దాటి చంద పెడతాను కాబట్టి కొంతమంది ఏడు.
ఏలుముద్ర ఎందుకు వేస్తున్నారు? సంతకం రాదు కాబట్టి ఏలుముద్ర.
ఆ గణ రావు. ఓట్లు మా సీట్లు మా ఓట్లు కూడా మాకు తెలుసు, పక్కన చదివించుకుని అటుకెళ్ళి వేస్తాం. కానీ ఒకటి గుర్తుంటుంది, గుర్తుపెట్టి వేస్తాం.
కాదు, గ్లాసు లాగా ఈ బుట్ట, చెత్త బుట్ట ఏదో పెట్టారు, బకెట్
అవన్నీ మాకు మాకు తెలిసిపోతుంది కదా. అవన్నీ తెలిసిపోతుంది కదా. గ్లాస్ ఎలా ఉంటుందో, బుట్ట ఎలా ఉంటుందో, స్పీకర్ ఎలా ఉంటుందో, మామూలు బోర్డు ఎలా ఉంటుందో, ఫ్యాన్ ఎలా ఉంటుందో తెలుసు మాకు. అసలు ఆలోచన లేదు.
మా ఊరు గ్లాసు ముందు తెల్దా గ్లాసు ముందు తెల్దా మా ఊరికి.
ఎందుకంటే సార్ వస్తే మాకు బాగుంటుంది పలవేరియా. pawan kalyan సార్ వస్తే మాకు పలవేరియా బాగుంటది అవి చెప్తుంది. మా మత్స్యకారుల నుంచి రావాలని మాకు కోరుకుంటాం.
కావాలని మాకు కోరుకున్నాం.
ఓకే ఓకే, మొత్తం మీద మెజారిటీ ఇస్తున్నారు.
మెజార్టీ. కానీ ఆయన మీద చాలా లక్షల లక్షలు పద్మలు కాశారు పవన్
ఆ రాగంటే
అవునా?
ఎకరాలు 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 కలిసి
కళ్యాణ్ మీద లక్షలు భూములు కాడ క్యాష్కి కాశారు.
అంటే మూడు ఐటమ్లు వస్తే మూడు ఎకరాలు అలాగా, గెలిస్తే ఎకరం లాగా, పోతే మూడు ఎకరాలు, వస్తే ఎకరం. కళ్యాణ్ గెలిచారంటే ఎకరమే, కళ్యాణ్ ఓడిపోతే మూడు ఎకరాలు.
అంటే ఇచ్చి ఇచ్చి గిచ్చి కాశారు.
ఆ డబ్బు కలిసి బాబు
అబ్బా, ఆయన కళ్యాణ్ గారు ఓడిపోతే మూడు ఎకరాలు, గెలితే ఒక ఎకరం.
అంతే. ఇంకా భూపు అలా ఉన్నది సార్.
సో మొత్తం మీద మూడు ఎకరాలు పోయినాయి, ఒక ఎకరం పోయింది అందరికైతే.
అది భూపు అంటే ఆయన చూడడం.
ఊపు అనమాట. అంటే జగన్ తెలగించారు ఊపుంది గ్యాప్ ఉందా ఇచ్చారు, అదే ఊపుంది జగన్.
అలా లాస్ట్ టైం మీరందరూ జగన్ చేశారుగా లాస్ట్ టైం.
ఇప్పుడు చేసాం. ఇప్పుడు అంటే మనకు కావాలి కదా, మనకి అభివృద్ధి చేసిన మనిషి కావాలి మనకి. ఇప్పుడు సార్ వచ్చాడు ఏదో పేటల గురించి లేకపోతే రాయి కొట్టి ఏదో చెప్పుకుంటాం చేస్తాను.
మొన్న వచ్చాడు, మొన్న వచ్చేమన్నాడు, నేను ఎవరికి వేసుకుంటా, ఎవరు ఇస్తారో తీసుకోండి, ఎవరి మీద అభిమానం ఉంటే వాళ్ళకి వేసుకోండి ఓట్లు, నేను అభ్యంతరం పెట్టను అన్నాడు.
ముందెలా ఉంది దెబ్బతలు
జనాలు తీపడేశారు. ఆయన మాకు pawan kalyan కా రావాలని
మాత్రం ముందు మాత్రం సభ ఉండాలి.
రైట్ అన్న, right అన్న.
Okay okay okay
వాడు ఉంది ఇలా.
Hello A P, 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 నా పేరు పల్లెటి పాపందొర, సంప్రదాయ మత్స్యకార నాయకులు అండి.
bye bye Y C P, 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 bye bye Y C P.
నేను మత్స్యకార నాయకుడిని. ఇక్కడ జనసేన పార్టీ తరఫున ఇక్కడ అధ్యక్షుల వారు pawan kalyan గారు పోటీ చేశారు పిఠాపురం నియోజకవర్గంలో. మా మత్స్యకార పంచాయతీలో నాలుగు గ్రామాలు మైన్గా ఉన్నాయండి. అమీనాబాదు, ఉప్పాడ, మూలపేట, కోనపేట అండి. నలభై వేలు ఓటింగ్ ఉందండి. ఈ రోజు నేను ఈ మీడియా ఈ మీడియా ముఖంగా చెప్తున్నాను. నేను మత్స్యకారుల్లో మాకు అరవిందో సమస్య ఉందండి. దానివల్ల ఇవాళ pawan kalyan గారు ఇక్కడ సీట్ రావడంలో మేము చాలా సంతోషిస్తున్నాం. ఎందుకోసం అంటే దానివల్ల మార్పు వచ్చి మా జనాల్లో, మా మత్స్యకారులు కూడా అందరికీ మార్పు వచ్చి pawan kalyan గారికి మేము అనుకున్న fifty percent voting pawan kalyan గారికి మత్స్యకారులు పడుతుందేమో ఉద్దేశపూర్వంగా అనుకున్నాం. కానీ ఇవాళ చెప్తున్నాను, పోలింగ్ అయిన దాన్ని బట్టి అక్కడ నైంటీ అవుతుందా లేకపోతే ఎయిటీ పర్సెంట్ అవుతుందా పోలింగ్ దాన్ని బట్టి, ఈవేళ పోలింగ్ దాన్ని బట్టి ఎయిటీ పర్సెంట్ శాతం ఇవాళ pawan kalyan గారికి మొగ్గు చూపుతున్నారండి. ప్రతి ఒక్కరు చూసిన గ్లాసు గ్లాసు గ్లాసే అంటున్నారండి. ఇవాళ మా మత్స్యకారులు నేను చెప్తున్నాను, ఆ రెండు మండలాల మీద ఇది మత్స్యకారులు ఎస్సీ బీసీ ఓటింగ్ ఉందండి. ఇక్కడ మా కొత్తపల్లి మండలం ఆ రెండు ఓసీ ఓటింగ్ ఉందండి ఎక్కువ. మేము ఈ రోజు ఈ మీడియా ముఖంగా చెప్తున్నాం, ఇవాళ pawan kalyan గారికి మా మా మండలం నుంచి మేము మెజార్టీ ఇస్తామని చెప్పి మీడియా ముఖంగా చెప్తున్నాం. అందరూ కూడా pawan kalyan గారు ఇక్కడ నెగ్గితే ప్రతిదీ డెవలప్మెంట్ అవుతుందని ఆలోచనలో ఉన్నారండి. ఇవాళ మాకు గొట్టు సమస్య ఉందండి. గొట్టు అంటే జియో సూప్ అండి. ఇగో సముద్రం పోత పోత గురైపోతుంది. ఈ మధ్యకాలంలో తుఫాన్లు చేస్తే కంపల్సరీ ఇల్లులన్నీ మొత్తం చూడండి, అందరు కట్టుకున్నారు, ఇల్లులన్నీ నిజంగా కొట్టుకుపోనండి. ఒక ఐదు సంవత్సరాలు తుఫాన్లు లేవండి. దాని గురించి మేము నెగ్గితే pawan kalyan గారు ఏదైనా ప్రతిదీ మాకు నిజంగా ఆ అన్ని రకాలుగా అందుబాటులో ఉండి ప్రతిదీ మాకు ముందుండి పనులు చేస్తారన్న ఆలోచన ఇవాళ pawan kalyan నెగ్గించుకోవడానికి కూడా మా మత్స్యకారులు ముందున్నామండి. ఎందుకంటే మా మత్స్యకారులు కూడా ఆయన గౌరవిస్తున్నాడు. అందుకని మాకు జియో సూప్ అని నెక్స్ట్ అరవిందో కంపెనీ ఉందండి. దాన్ని పైప్ లైన్ వేసేసి చాలా మేము రెండు నెలల కిందట పూర్తి మద్దతులో మొత్తం గ్రామం ధర్నా చేసామండి. ఆ విషయం కూడా pawan kalyan గారు మాట్లాడారు. pawan kalyan గారు మాట్లాడారు, వరం గారు pawan kalyan గారు మాట్లాడారండి. దాని నిమిత్తం ఈ రోజు కూడా అరవిందో కంపెనీ కూడా అది సమస్య మాకు ఉందండి. దానివల్ల మాకు మత్స్య సంపద నష్టపోతాం. మాకు pawan kalyan నెగ్గగానే ఆ సమస్య కూడా పరిష్కారం చేస్తాను.
ఓకే
pawan kalyan గారు మొన్న ఉప్పాడ మీటింగ్ లో కూడా మాట్లాడారు. మేము ఈ రోజు మీకు మా మత్స్యకారులు మీ సభాముఖంగా మీ మీడియా ముఖంగా చెప్తున్నాం. మేము pawan kalyan కి అత్యధిక మెజార్టీ ఇస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియపరచుకుంటూ నా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఓకే, ఇప్పుడు పోలింగ్ అంతా సజావుగా సాగుతుందా? కొన్ని కొన్ని సమస్యలు ఏమో చెప్తున్నారు.
సజా సమస్యలు పోలింగ్ లో సజావుగా సాగుతుంది కానీ స్లోగా అవుతుందండి పోలింగ్, అదే సమస్య. కానీ వాళ్ళు అడిగామండి, మీరు స్లోగా చేస్తున్నారు, ఓటింగ్ ఉంటుందంటే వాళ్ళు ఏమన్నారంటే ఎంత ఓటింగ్ ఉన్నా ఎంత ఉన్నా లోపలికి వచ్చేసిన వాళ్ళందరినీ టైము ఆరు గంటలతో క్లోజ్, కానీ పది అయినా పదకొండు అయినా పన్నెండు అయినా టైం ఏ టైం అయినా మీ దగ్గర ఏం బాధ్యత మాదే చెప్పి చెప్పారండి.
సో ఆరు గంటల లోపు అందరిని లోపల తీసుకెళ్ళాలి మీరు.
లోపల లోపల తీసుకెళ్ళిపోవాలి, బయట ఉన్న వాళ్ళు మాత్రం ఆరు దాటితే మాత్రం రానివ్వనని చెప్పారు.
అదొక్కటి చేయాలి మీరు దగ్గరుండి.
అది ఒకటి చెయ్యాలండి. మేము ఆల్రెడీ మా కుర్రోళ్ళు ఎక్కడికక్కడ ఎలక్ట్గా ఉన్నారండి. వాళ్ళు జనాన్ని తీసుకొచ్చి లోపల పంపిస్తున్నారు. మేము దగ్గరుండి pawan kalyan నెగ్గించుకునే ఆలోచన ముఖ్యంగా.